హాయ్ అండి, లడ్డూల పాకం పట్టింది. ఇగో
వీడియో చేస్తాను, వీడియో చేస్తాను.
ఇగో మా చెల్లె
కావాలా?
కావాలా అంటాను, తింటారా అండి, పంపించమంటారు వాళ్ళు. ఇగో ఇంకో చెల్లె పిసుకుతుంది. ఇక చిన్న చిన్నగా పిసుకుంటే లడ్డు లడ్డుగా పిసుకుతుంది. ఇగో ఇది నాది. ఇగో మా అత్తమ్మ పిండి పిసుకుతుంది, ఇది కారా కోసం. ఇక మా నానమ్మ తాతయ్య చూస్తారు అన్నట్టు, మేము ఎట్ట ఎట్ట పిసుకుతున్నావా అని. ఇగో మా చెల్లెకట లైక్ చేస్తలేరట, అచ్చిచి లైకులు కొట్టండి,
లైక్ చేస్తలేడట, లైక్ చేస్తలేడట.
లైక్ కొట్టండి.
మంచిగున్నది చక్కగా, మంచిగున్నది.
ఆ లైకులు కొడితే లడ్డు పంపుతారట. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మా వీడియో నచ్చితే.
అరే కరిమాకు బాబాయ్ మన మేరల చెట్టు మర్చిపోయినా, గుర్తులేదు నాకు.
లడ్డూలు చూడండి ఎంత బాగున్నాయో.
అమ్మ చెప్పు.